రెండు వేల ఇరవై ఐదో తేదీన కడప మరియు చిత్తూరు జిల్లా నుంచి మాజీ సైనికుల వెల్ఫేర్ ఆఫీసర్స్ ఇక్కడ రావడం జరిగింది. ఇది గ్రీవెన్స్ డే కోసం మాజీ సైనికుల సమస్యలు తీర్చడానికి వచ్చినప్పుడు ఈ ఉపాధ్యాయ నియామకాల గురించి జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ గారిని మేము ఆ, డీటెయిల్స్గా అడిగాము. ఎందుకంటే ఇప్పుడు జరగబోయే నియామకాల్లో భార్యలకు అన్యాయం జరుగుతూ ఉంది. దీనివల్ల చాలామంది ఆవేదన గురవుతున్నారు. ఎందుకంటే అప్లై చేసేటప్పుడు వాళ్ళ వెబ్సైట్లో స్పేస్ లేదు, ఏమైనా అప్లై చేసుకోవాలి. రిజర్వేషన్ అయితే ఉంది కానీ టూ పర్సెంట్ ఈ లెక్కన మూడు వందల ఇరవై పోస్టుల్లో నూట అరవై పోస్టులు మాజీ సైనికుల భార్యలు సైనికులు కానీ మాజీ సైనికుల భార్యలు కానీ ఉన్నప్పుడు దాంట్లో ఆప్షన్ ఇవ్వకపోతే వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి? చాలామంది మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. సో నిన్న జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్ని అడిగినప్పుడు సార్ ఒక్కటే అన్నారు, సార్ ఇంతవరకు ఉద్యోగ నియామకాలు ఎక్కడ కూడా మాజీ సైనికుల పిల్లలకు కానీ భార్యలకు కానీ ఎక్కడ ఉద్యోగాలు లేవు అని క్లియర్ కట్గా చెప్పారు. అయితే నేను చెప్పినాను, సార్ నేను విత్ ఎవిడెన్స్తో వస్తాను, మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయంటే సరే తీసురండి అన్నారు. ఈరోజు నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు సార్ చెప్పినట్లు నైన్ టూ నైన్ జిఓ, అది నైన్టీన్ సెవెంటీ వన్లో సెంట్రల్ గవర్నమెంట్ ఆల్ స్టేట్స్కి ఇచ్చిన కాపీ. అందులో ఏం చెప్పారు, మాజీ సైనికులు వారి భార్యలకు రీఎంప్లాయ్మెంట్ కోసం ఈ ఇస్తున్నాము, దీని ప్రకారము అన్ని స్టేట్లు కూడా వాళ్ళకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ టీచర్ పోస్టులు ఇమ్మని చెప్పి ఇచ్చారు. ఇది రిమోట్ ఏరియాల్లో secondary teacher post without D S C direct రిక్రూట్మెంట్లో వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పి ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దాన్ని అమలు చేసింది. అప్పటి నుంచి కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇది జూన్ రెండు వేల వరకు, జూన్ ఫస్ట్ రెండు వేల వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగింది. అయితే అంతకుముందు జరిగిన డిఎస్సి కానీ తర్వాత ఒకటి జరిగింది దానిలో కానీ రిజర్వేషన్ లేదు. ఏదైనా జరిగితే ఈ విధంగా డైరెక్ట్ రిక్రూట్మెంటే జరిగినాయి. అది కూడా తెలిసిన వాళ్ళు, జియో ఎవరైతే తెలిసి ఉంటుందో వాళ్ళు మాత్రం అవైల్ చేసుకున్నారు. అయితే జూన్ ఒకటి రెండు వేలలో ముగ్గురికి మేము కోర్టు ద్వారా తెచ్చుకున్నాము. ఆ కోర్టు ద్వారా తెచ్చుకున్నప్పుడు ఏమైందంటే ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు ఈ జియో ప్రకారం వితౌట్ డిఎస్సి మనం ఇచ్చినట్లయితే స్టాండర్డ్ డౌన్ అయిపోతుంది కాబట్టి ఈ జియోను మోడిఫై చేసేయండి, ఏదైనా రాబోయే డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వండి వాళ్ళకు అని చెప్పి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కు ఒక లెటర్ పెట్టారు. అది కూడా పది రోజుల్లో రిప్లై ఇవ్వన్న అని చెప్పారు. అదే సమయంలో ఎప్పుడైతే ముగ్గురికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇచ్చారో వెంటనే మా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్ సెక్రటరీ గారిని సంప్రదించారు. ఎందుకు వాళ్ళకి ఏ విధంగా ఇచ్చారు మాకు ఇవ్వండి అని.
అయితే అప్పుడు సెక్రటరీ గారు ఒకటే అన్నారు, ఆ జీవో వెళ్ళిపోయింది, నేను సీఎం గారితో మాట్లాడి మీకు ఏదో ఒకటి చేస్తానన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా ముఖ్యమంత్రిగానే ఉన్నారు. వారు ముఖ్యమంత్రి గారితో చర్చించి ఫస్ట్ టైం రెండు వేల రెండు డిఎస్సిలో మాజీ సైనికులు టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశారు. అయితే అప్పటి నుంచి కూడా ఒక స్పష్టత లేదు. ఏది నైన్టీన్ సెవెంటీ వన్లో ఇచ్చిన జీవోలో మాజీ సైనికులకు ఉంది, భార్యలకు ఉంది. ఎప్పుడైతే రిజర్వేషన్ పెట్టారు టూ పర్సెంట్లో, ఇక్కడ భార్యలకు జస్ట్ ఓవర్లుక్ అయింది. ఓవర్లుక్ అయిందంటే నోటిఫికేషన్లో వెబ్సైట్లో వాళ్ళకు పెట్టడానికి అవకాశం లేదు. ఎంతమంది అప్లై చేశారు, వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది స్పష్టత లేదు. ఈరోజు కూడా మన వెల్ఫేర్ ఆఫీసర్ చెప్పినట్లు ఎక్కడా కూడా రిజర్వేషన్ లేదంటే ఇంకెవరు చెప్పుకోవాలి మేము? కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి టూ పర్సెంట్ రిజర్వేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ సార్ చెప్పినట్లు నూట అరవై పోస్టులు భార్యలకు ఉన్నాయి. ఈ నూట అరవై పోస్టులు కూడా వాళ్ళకు చూపించి అన్ని పోస్టులు మూడు వందల ఇరవై మాజీ సైనికులు భార్యలకు ఇచ్చిన తర్వాత మిగిలిన పోస్టులు ఒకవేళ సఫిషియంట్ క్యాండిడేట్స్ లేకపోతే అవి ఖాళీలు ఇంత ఇన్ని ఉన్నాయని చెప్పి చూపించాలి. ఆ తర్వాత లేనప్పుడు గవర్నమెంట్ డిసిషన్ తీసుకోవచ్చు, వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ స్పష్టత ఇచ్చి ఎవరైతే మనోవేదనకు గురవుతున్నారో మాజీ సైనికుల భార్యలు, సైనికుల భార్యలు ఉన్నారు, మాజీ సైనికుల భార్యలు కూడా ఉన్నారు, వాళ్ళకు మనోధైర్యాన్ని నింపి ఈ వచ్చే డిఎస్సిలో వాళ్ళు సంతోషంగా డిఎస్సి రాసి ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఉద్యోగాలు.